అందరం ఇక్కడ కింద పడిపోయినాము. ఒక ఆశా వర్కరు అపర్ణ అనే ఆశా వర్కరు స్పృహ తప్పి కింద పడిపోయింది. తక్కువ పోతుంటే పోలీసులు మమ్మల్ని సుద్ధ ఇక్కడ నెట్టి పడేసి దాన్ని లోనికి తీసుకొని వెళ్ళారు. మీకేం సీరియస్ లేదు కదా, మాకు సుద్ధ నిన్న చాలా దెబ్బలు తగిలినాయి. అంటే మేము లోపల మామూలుగా తగిలినాయి కదా అమ్మా, మీరు ఇక్కడే ఉండాలని ఇచ్చామండి. మేము నిన్నటి నుండి ఇవాళ వరకు ఇక్కడే వస్తున్నాం. తిండి లేదు, చికెన్ లేదు, అన్ని లోపలికి పోతే నెట్టుకొస్తున్నారు. మీకు ఈ మామూలు.
మా పేరు మమత అండి, ఆశా వర్కర్ని, పోచంపల్లి మాది. మేము నిన్న ధర్నా కానీ మెమోరాండం ఇద్దామని కమిషనర్ ఆఫీస్కి వచ్చినామండి. పోలీసులు చాలా దురుసుగా ప్రవర్తించిర్రు, కొట్టిర్రు, చీరలు ఆగిర్రు కామది, మమ్మల్ని గంటన్నర సేపు తిప్పిర్రు. అంబులెన్స్లో ఆ మనిషి ఉందని కూడా చెప్పినా కానీ వాళ్ళు వినిపించుకుంటలేరు. ఎంత చెప్పినా మా రూల్స్ మాకే కానీ మీది ఏం పట్టించుకోము మేము. చాలా అది ఇట్లా మాట్లాడిండు ఆయన, పోలీసు అని గలీజ్ మాటలు మాట్లాడిండు ఆయన. కొట్టలేదండి మేము ఎక్కుతుంటే కాళ్ళు పెట్టింది, కాలు డీసీఎంలో ఇరికింది. తిరగంగానే మొత్తుకుంటుంటే ఆయన కొట్టిండు, కొట్టంగానే ఆమె ఇట్లా అన్నది అనే వరకు ఆయన అట్లా చేసిండండి. అట్లా మాకు 18,000 జీతం మేనిఫెస్టోలో ఇచ్చిర్రండి, మాకు 18,000 జీతం.
కానీ మా రాష్ట్ర అధ్యక్షురాలు సంతోషం ఇప్పుడు బాగాలేదనేసి చూడడానికి వచ్చినాం. అక్కడ కూడా ఇప్పుడు నిన్నట్లాగానే తాళ్ళు పెట్టి మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు. కానీ మా డిమాండ్స్ ఏంటంటే సీఎం గారు మేనిఫెస్టోలో పెట్టిండు 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం అనేసి. ఆ 18,000 మేము కావాలని మెమోరాండం ఇద్దామని కమిషనరేట్కి వచ్చినాం.
ఇద్దామని వచ్చినాం మేము, ధర్నాకు రాలేదండి, రాలేదు.
అంతేగాని ధర్నాకని రాలేదు. మేము ఇట్లా మాట్లాడుతున్నాగానే మమ్మల్ని తీసుకోవాలి డీసీఎం ఎక్కించి మా ఆశ స్పృహ పడిపోతే అసలు మమ్మల్ని ఎక్కడ తిరుమలగిరి కార్ఖానాకు తీసుకెళ్ళి 5:30 దాకా ఉంచిరు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో. ఒక లేడీస్ను అట్లా ఉంచొచ్చా? ఎక్కడెక్కడికి వెళ్ళో వచ్చినాం మేము, చాలా దూరంకి వెళ్ళి.
ఆమె సీరియస్గా ఉందన్నా కానీ చెప్పినా వినిపించుకుంటలేరు వాళ్ళు. సీరియస్గా ఉంది ఆమెని ఒక్కదాన్ని హాస్పిటల్ తీసుకోమన్నా వాళ్ళు వినిపించుకుంటలేరు, మా మాటనే వినిపించుకుంటలేరు వాళ్ళు.
మరి పోలీసుల జులుమా అది ప్రజాపాలన? మరి సీఎం దృష్ట్యా మాకు అర్థమైతలేదు. వీళ్ళు కావాలని చేస్తున్నారా ఆయన కావాలని చేస్తున్నారా తెలుస్తలేదు మాకు.
అసలు ఎందుకు మమ్మల్ని ఇట్లా, మాదేందో మాకు నువ్వు పెట్టినది కదా మేనిఫెస్టోలో, ఒక రోజు పిలిపించి మాకు మాట్లాడి ఇస్తామమ్మా అని చెప్తే మాకు కూడా నిమ్మత ఉంటుంది. మమ్మల్ని అందరం మేము వాడికి వచ్చినాక మమ్మల్ని తాళ్ళు తీసుకొని వచ్చి కింద పడి ఒకరి మీద ఒకరు పడి దెబ్బలు తాకి ఎంతమంది హాస్పిటల్ పాలైనా. రాత్రి ఒక్కొక్కరికి ఈమెకు 2000 రూపాయలు అయినాయి హాస్పిటల్కి పోతే. నన్ను ఇగో ఇక్కడ నాకు ఛాతీలో చెస్ట్ పెయిన్ వస్తుంది. ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేటట్లేదు. ఏంటంటే అయినా కూడా మా ఆశను చూడాలి, హాస్పిటల్లో ఉంది, చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంది అనేసి ఇక్కడికి వచ్చినాం మేము. ఇప్పుడు
లోపల పంపిస్తలేరు ఇక్కడ కూడా.
పంపించట్లేదు.
పంపిస్తలేదు, గేట్ కానుంచే పంపించలేదు మమ్మల్ని.
ఇప్పుడు ఒక అంబులెన్స్ వస్తే మేము అక్కడికి వెళ్ళి షిఫ్టింగ్ ఊరికొచ్చినాం ఇవతలకి. ఆయన పంపించట్లేదు పోలీస్ బయట. ఇంత దారుణం ఉంటుందా ఒక ఆశను చూడడానికి వస్తే కూడా? పేషెంట్ బాగలేదనే వచ్చినాం.
నమస్తే. ఇవాళ వచ్చినటువంటి ఏదైతే ktr కావచ్చు, టీం కావచ్చు, లేకపోతే లోపల ఆశా వర్కర్ని కూడా వెళ్ళనివ్వని పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇది ఏదైతే ఈ హాస్పిటల్కి సంబంధించి ఒక్కసారి మాట్లాడదాం. చెప్పండి మేడం, ఎట్లా చూస్తారు ఇదాన్ని?
ఇక్కడన పోలీసులు అయితే అస్సలు బాగాలేదు వైఖరి. ఆల్రెడీ ఆశా వర్కర్ని కొట్టిరు, తనని చూసుకోవడానికి మేము పలకరించడానికి వచ్చాను. గత గంటన్నర నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ktr సార్ వచ్చినాక పంపిస్తామన్నారు. సరే అని మేము ktr సార్ తరపు వెళ్తుంటే 6 మంది ఆడవాళ్ళు, కానిస్టేబుల్, ఎస్ఐ, ఇద్దరు ఎస్ఐలు, నన్ను ఒక్కదాన్ని చేసి వాళ్ళు 6 నన్ను ఒక్కదాన్ని పట్టుకొని గుంజుతున్నారు. నన్ను మీరు వెళ్ళరు, నన్ను వెళ్ళనివ్వరు. మీ సార్ వచ్చినాక వెళ్తాను సీఏ గారు చెప్తేనే అప్పటి నుంచి వెయిట్ చేశాను. సార్ వచ్చినా కూడా మా పంపించట్లేదు లోపలికి. ఎందుకు పంపించారంటే మీ డాక్టర్లు మీ ట్రీట్మెంట్ చేయడానికి అని అంటున్నారు. మేము డాక్టర్స్ కాదు, మేము మా ఆశా వర్కర్లకి సార్ ఎలా చూసుకున్నారు కేసీఆర్ గారు మాకు తెలుసు, మాకు అది అనుభవం ఉంది. ఆ పార్టీలో మేము వర్క్ చేసినందుకు సార్ని అమ్మాయిని పలకరించడానికి వెళ్తున్నాము, మీరు వెళ్ళకూడదు, మీరు వెళ్ళా ససే మీరు వెళ్ళకూడదు అని మొత్తం 6 కలిసి ఇదిగోండి ఇలా లాక్కుంటూ తీసుకొని వచ్చేసారు మమ్మల్ని మొత్తం. ఆశా వర్కర్ని ktr సార్ పిలుస్తున్నారు. పాపం అపర్ణ అనే ఆశా వర్కర్ ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ktr సార్ పిలుస్తున్నారని చెప్తే కూడా లేదు, ఆమె కిందేసి పడిపోయింది. ఆమె చక్కెర వచ్చి కింద పడిపోతే మళ్ళీ వీల్ చైర్లో లోపల తీసుకెళ్లారు ఇప్పుడు పేషెంట్ని. వీళ్ళ దౌర్జన్యం ఇలా ఉంది. రేవంత్ గారు వాళ్ళకి ఇదే నేర్పిస్తున్నారా? గత సీఎంలందరూ ఇలానే పాలించిండ్రా? ఇప్పుడు ఈ సీఎం గారు కొత్త రూల్స్ తెచ్చుకొచ్చి పెడుతున్నారు. మనం అందరం చదువుకున్న వాళ్ళమే కదా, ఎంతో అంత జ్ఞానం ఉన్న వాళ్ళమే కదా, ఎలా ప్రవర్తించాలి? తను ఒక ఆడదే కదా, తనని ముట్టుకుంటేనేమో ఇబ్బంది, మరి నేను ఆడదాని కాదా? ఇలా నేను లాగేది? ఒక రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా మహిళకు మహిళకి ఇచ్చుకునేటందుకు. 6 కలిసి ఒక్కదాన్ని లాగుతారా? వాళ్ళకి అదే ట్రైనింగ్ నేర్పిస్తున్నారా పోలీస్ ట్రైనింగ్లో? ఇప్పుడు నేను అడ్వకేసీ చేస్తున్నాను. ఫస్ట్ మాకు నేర్పించేది అవి రూల్స్, కోర్ట్ ఐటమ్స్ ఎట్లా ఉండాలి, మనం ఎట్లా బిహేవ్ చేయాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ట్రైనింగ్లో అదే నేర్పించినట్టు ఎలా బిహేవ్ చేయాలనేది. ఇంకా ఇప్పుడు ఈ పాలనలో అవే నేర్పిస్తున్నట్టున్నారు వాళ్ళందరికీ. ఎవరినైనా తొక్కండి కొట్టండి తొక్కండి కొట్టండి అనేది ఆ పైన ఆర్డర్స్ వస్తున్నాయి, వీళ్ళు ఇలా చేస్తున్నట్టున్నారు. మా పాలనలో కేసీఆర్ పాలన ఫ్రెండ్లీ పోలీస్ ఉండింది, ఇప్పుడేమో ఫ్రెండ్లీ పోలీస్ కాదు, ఎనిమి పోలీస్ అయిపోయినారు వీళ్ళంతా. ఆడవాళ్ళు కూడా అట్లనే అయిపోయారు, ఎనిమి పోలీసెస్ అయిపోయినారు అసలు.
పోయి ప్రజాపాలన అంటూ ఉన్నారు, ప్రజా విజయోత్సవాలు అంటున్నారు, ఇలా భారీ ఎత్తున ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఏం చెప్తారు మేడం?
మీకు కనిపిస్తుంది ఇక్కడ ప్రజాపాలన? ఎగ్జాంపుల్గా ప్రజాపాలన ఇప్పుడు మీ కంటి ముందర కనిపించేది ప్రజాపాలనేనా? ఇది ప్రజాపాలన మీ అందరికి ఇప్పుడు కంటి ముందర కనిపిస్తుంది కదా. ఆయన అమలు చేసినవన్నీ పథకాల గురించి పక్కన పెట్టండి, పాలన అనేది ఇదేనా?
ఇది పాలించేదేనా? పాలన అంటే ఇలా కొట్టడమేనా, నెట్టడమేనా, తోపడమేనా?
హాస్పిటల్లో చాలా మంది పోనీయదని కూడా కొన్ని అనుమతులు ఉంటాయి కదా మేడం, దాన్ని మనం ఎట్లా
ఆ లిమిట్లో ఉంచాం కదా మేము, అదే లిమిట్ క్రాస్ చేయకుండానే బయటే ఉన్నాం. గత 1.5 అవర్ నుంచి ఇక్కడే ఉన్నాం. మొహమ్మద్ అలీ సార్తో వచ్చాం మేము. సార్ లోపలికి వెళ్ళారు, మీరు ఉండండి మేడం లోపలికి వద్దంటే సరే ఇక్కడే నిల్చున్నాం మేము. సార్ వచ్చాక మీరు వెళ్ళండి మేడం అంటే సార్ వచ్చాక వెళ్ళాం మేము. నాతో పాటు మా మహిళలు కూడా అందరిని అదిగో ఎలాగొచ్చాడు అందరినీ తోపేసిండ్రు. మహిళ దగ్గరికి మహిళనే కదా పరామర్శించడానికి వెళ్ళడానికి. ఇవాళ ఆపుతారేమో, రేపు ఉంటుంది కదా పేషెంట్, మళ్ళీ మేము రేపు వచ్చి పలకరించామా? రేపు కూడా నెట్టేస్తారా? కాదు కదా.
ఎందుకు మరి దీని వెనక ఏముంది అనుకోవచ్చు?
వాళ్ళది ఇలా ఉంది దుర్మార్గపు పాలన. ఎవరు ఏమి ఎక్కువ మాట్లాడినా ప్రొటెస్ట్లు అయినా ఏదైనా తొక్కేసేయాలి, కొట్టాలి. ఇది ముందు నుంచి ఉంది. అప్పుడు తెలంగాణ కోసం ఉద్యమించినప్పుడు కూడా కొట్టిండ్రు, ఇప్పుడు కూడా కొడుతున్నారు. అంతే, వాళ్ళ కొట్టదే పాలన అంతే.
నిన్న జరిగిన సంఘటన మీరు కూడా చూసారు, చాలా మంది మహిళల్ని లాక్కపోయినటువంటి అంశము, చీర పట్టుకొని లాగినటువంటి అంశం.
ప్రొటెస్ట్ చేస్తే జైళ్ళలో వెయ్యండి. తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని అందరినీ వేసిండ్రు కదా జైళ్ళల్లో. అలా కాదు, కొట్టడమే వాళ్ళది. అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేసినా ఆయన వచ్చారు కదా. గత ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు చూసి ఆ లైఫ్స్ కూడా మీ దగ్గరే ఉన్నాయి. ఎలా కొట్టిండ్రు, ఎలా లాఠీలు పట్టుకొని మరి రోడ్ల మీద వచ్చి కొట్టిర్రు. ఇప్పుడు నెక్స్ట్ అదే పాలన. ఇందాక నేను చూసిన ఇద్దరు ముగ్గురు ఇంత పెద్ద పెద్ద ఉన్నాయి. మా వారిని అడిగాను ఏంటి అది అందుకుని అది కూడా ఎందుకు తెచ్చిండ్రు అని అంటే ఏముంది పైనుంచి ఆర్డర్ వస్తే దాంతో కూడా కొడతారు అంతే కదా. ఇప్పుడు హాస్పిటల్ అవైతే అవసరం లేదు కదా లాఠీలు గీటీలు.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి?
ఆయనకు తెలియాలి అసలు, ఆయన విఘ్నతకు ఉండాలి. ఆడవాళ్ళ మీద కానీ ఫ్రెండ్లీ పోలీస్ ఎలా ఉంటుంది, ఈ పోలీస్ ఎలా ఉందో తెలుస్తుంది కదా. ఆయన సీఎంకి కాదు ప్రజలకు తెలుస్తుంది. మనం చేసిన తప్పేంది, మనం మంచి మనిషిని కోల్పోయినామని ప్రజలకు తెలుస్తుంది. ఇప్పుడు
హోంశాఖ మంత్రి కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు కదా.
అన్ని ఆయన దగ్గరే ఉన్నాయి కదా, అందుకొరకు ఇలా ఉంది పాలన. గత మొహమ్మద్ అలీ గారు హోమ్ మినిస్టర్ గారు ఉండే, ఆయన ఎంత సాత్వికుడు ఉండేనో అంతే సాత్వికంగా పాలన కూడా నడిచింది హోమ్ మినిస్టర్గా. అప్పుడు ఆయన వచ్చినప్పుడు కూడా ఏది ఏమైనా ఇబ్బందులు ఉండేనా? మా కాన్స్టిట్యున్సీ తను హోమ్ మినిస్టర్ గారు ఉండే మొహమ్మద్ అలీ సార్, తను ఎంత సాత్వికుడు అందరికీ తెలుసు. అలాగే పాలన కూడా నడిచింది హోమ్ మినిస్టర్ పాలన కూడా. ఇప్పుడు ఆయన దగ్గరే ఉంది కాబట్టి ఆయన ఎలా అనుకుంటున్నారో దుర్మార్గంగా ఇలాగే నడుస్తుంది.
నిన్నటి ఘటనలో పోలీసుల పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు మేడం, దీన్ని ఎట్లా చూడొచ్చు?
మీకు తెలియాలి సార్, మాకన్నా ఎక్కువ మీకు తెలియాలి సార్. చిన్నది ఏదైనా అయితేనే సస్పెండ్ చేస్తుండే కేసీఆర్ గారు. ప్రతిదీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకుంటుండే, ప్రతి ఒక్కరిని కూడా ఆయన భూతద్దంలో పెట్టి ప్రతి చిన్నది కూడా చూసి మరీ దానికి పనిష్మెంట్స్ వేస్తుండే. మేము చేయాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే వాళ్ళం. మా వెనుక ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉంటుండే, ఇప్పుడు ఏమీ లేదు. ఆయనదే పెద్ద ఇంటెలిజెన్స్, ఆయన ఏం చెప్తే అదే పాలన.